ఏలూరు నియోజకవర్గంలోని ఇందిరమ్మ కాలనీ ఫేజ్ 2లో నూతనంగా నిర్మించనున్న ఏలూరు డివిజన్ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసేందుకు విచ్చేసిన ఎమ్మెల్యే ఆళ్లనాని, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులకు యూనియన్ అధ్యక్షులు బిట్ర నాని, ప్రధాన కార్యదర్శి చింతా శ్రీను, కోశాధికారి ఇబ్బా నాగేశ్వరరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ కుప్పాల ఆంజనేయులు, సభ్యులు నెరుసు ప్రసన్న, కొమ్మ పుల్లయ్య, ఎన్వి సత్యనారాయణ, సుబ్బారావు తదితరులతో పాటు సభ్యులు ఘన స్వాగతం పలికి పూలవర్షం కురిపించారు. గజమాల వేసి సాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం నూతన భవన నిర్మాణానికి ఎమ్మెల్యే నానితో కలిసి మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభకు యూనియన్ అధ్యక్షులు బిట్ర నాని అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తానని, ఏ సమస్య వచ్చినా నేరుగా తనను సంప్రదించాలని సూచించారు. భవన నిర్మాణానికి తానిచ్చిన 10 లక్షల రూపాయలే కాకుండా యూనియన్ నాయకులు కూడా భాగస్వామ్యం కావాలని ఆయన సూచించారు. మరిన్ని అదనపు నిధులు అవసరమైతే అందజేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమాల్లో డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivasarao, Nokapai Sudheer Babu, commissioner Sankranti Venkatakrishna, AMC chairman Nersu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కార్పొరేటర్ సుంకర చంద్రశేఖర్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మికులు అంటే సాధారణంగా పేదవారు, మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ఉంటుంటారు. వారి ఇళ్లల్లో ఏదైనా ఒక శుభకార్యం చేయాలన్నా, ఏదన్నా ఇతరత్ర కార్యక్రమం చేసుకోవాలనుకున్నా కూడా అటు లక్షల రూపాయలు పెట్టి కళ్యాణ మండపాలు, హాల్స్ తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు. దానితో వాళ్ళు వారి వీధుల్లోనే, వారి ఇళ్లల్లోనే ఆ కార్యక్రమాన్ని చేసుకోవాల్సినటువంటి దుస్థితి వస్తూ ఉంటుంది. పాపం వచ్చినటువంటి వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టలేరు, అలా రోడ్ల మీద కూర్చోబెట్టి ఇటువంటి పరిస్థితి పేదవాళ్ళ ఇళ్ళకి నేను కూడా సహజంగా అటువంటి కార్యక్రమాలకు, చాలా కార్యక్రమాలకు వారు ప్రేమగా పిలిచినప్పుడు నేను వెళ్తూ ఉంటాను. వెళ్ళినప్పుడు ఈ పరిస్థితి చూస్తూ ఉంటాను. ఈ సందర్భంలో భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి రెండు రకాలుగా కూడా ఉపయోగపడేటువంటి భవనం మరి నేను కూడా ఈ నిర్మాణంలో భాగస్వామి కావటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ భవనాన్ని మనం ఎంత త్వరగా మొదలుపెట్టి అంత త్వరగా మనం పూర్తి చేస్తే మన భవన నిర్మాణ కార్మికులకి ఇంకా ఉపయోగకరంగా ఉంటుందని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, దాంట్లో ఏదైనా ఇబ్బందులు అడ్డంకులు వస్తే తప్పకుండా దాంట్లో నేను కూడా ఆ సమస్య పూర్తయ్యే వరకు కూడా ఆ సమస్య పరిష్కారానికి నేను మీతో పాటు నా సహకారాన్ని కూడా అందజేస్తాను. నా కోరిక ఏంటంటే అతి త్వరలో మీరందరూ కూడా ఈ భవన నిర్మాణాన్ని ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకున్నాం, చాలా సంతోషంగా ఆనందంగా. ఈ నిర్మాణ కార్యక్రమాన్ని కూడా త్వరగా పూర్తి చేసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా ఇంతకన్నా ఘనంగా మనందరం కూడా అతి త్వరగా జరుపుకోవాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, ఆ కార్యక్రమంలో ఏదన్నా ఇబ్బందులు వచ్చినా అడ్డంకులు వచ్చినా, అంటే ఎందుకు వస్తాయంటే నిర్మాణాలు జరిగేటప్పుడు
మన ఆళ్ళనాని గారి దగ్గరికి వెళ్ళంగానే 10 రోజులు కూడా కాలేదు, మీకు 300 గజాలు ఇస్తున్నానని భవన నిర్మాణ కార్మికులకి తొందరగా ఇచ్చారు. అలాగే ఆయన కృషితో మన మట్టితో ఇచ్చేసుకొని శంకుస్థాపన దిమ్మ కార్యక్రమం 3 రోజుల్లోనే పెట్టగలిగాము. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున సంఘాలకి స్థలాలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. అది ఒక్క ఆళ్ళనాని గారి వల్లే సాధ్యమని ఈ సభాముఖంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మీటింగ్ తరపు నుంచి అధ్యక్షులు.